అత్యంత అమానవీయ సాంఘిక దురాచారాల్లో, అబలలపై జరుగుతున్న అమానుషత్వపు ఆకృత్యాల్లో అత్యాచారం ఒకటి. జీవి పుట్టుకకు కారణమయ్యే రసానుభూతితో ప్రకృతిలో పరవశించని ప్రాణి లేదు. ఆడమగ జీవలక్షణము ఒక ఆకర్షణ అయితే, వయస్సుతో శరీరంలో వచ్చే మార్పులు, సాంఘిక పరిజ్ఞానంతో సహజంగా ప్రతిజీవి పొందే ఆనందమైన అనుభూతే సంభోగం. సృష్టికే ప్రతి సృష్టి చేయు సామర్థ్యం గల పవిత్రమైన ఆడమగ సంగమం. రెండు శరీరాలు పరస్పర అంగీకారంతో, ఇరు మనసుల ఐక్యంతో లోకాన్ని మరచిపోయి పరవశించే ఓ సృష్టి కార్యం. బలముందని, అవకాశముందని కామాంధులు అయిష్టమైన అబలలను బలాత్కరించి రాక్షస కృత్యంతో ఎటువంటి అనుభూతిని పొందలేరు. మత్తు పదార్థాలు ఒక కారణమైతే, లోపభూయిష్టమైన సామాజిక భద్రత ఒక కారణం. కఠినమైన శాసనాలతో స్త్రీ పురుష సంభోగం గురించి అవగాహన బోధనలు సాంఘికంగా మంచి మార్పును ఆశించవచ్చు.